Hi, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కొర్ర బియ్యంతో Vegetable Biryani చేసుకుందాం. మన చిక్కుడు పాదుకి చిక్కుడుకాయలు కొద్దిగా కాసాయి, ఇంకా స్టార్టింగ్ అన్నమాట. అప్పాల చిక్కుడులో ఇది ఆకుపచ్చది, తెల్లటి అయితే ఇంకా బాగుంటాయి. మనకు అది లెగలేదు ఈ సంవత్సరం. చిక్కుడుకాయలు అన్నీ కోసుకొని కొద్దిగా కాసాయి. ఈ వర్షానికంటే పువ్వు అంతా రాలిపోయింది, మళ్ళీ పూత వస్తుంది. చూసారు ఎలా ఉన్నాయో? ఇవి రాజులకి చాలా ఇష్టం. కొరబియ్యాన్ని రెండు మూడు గంటలు నానబెట్టాను. క్యారెట్, కాలీఫ్లవరు, కొద్ది జీడిపప్పు, ఉల్లిపాయ, బంగాళదుంపలు అన్నీ ముక్కలు కోసి ఉంచుకున్నాను. కొరబియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో చేసుకుందాం. కుక్కర్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కాక గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలాలో చెక్క, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. అవి వేగాయి అంటేనే కొద్దిగా పరిమళం బాగుంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు, ఈ మనం వెజిటబుల్ అన్నీ వేసుకుని అన్నీ ముక్కలు వేసేసుకోవాలి. కాలీఫ్లవరు, క్యారెట్, బంగాళదుంప ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటాయి, కానీ పెద్ద ఉల్లిపాయ ముక్కలు చేశాను. మన చిక్కుడుకాయలు, బఠానీలు ఉన్నా వేసుకున్నా బాగుంటాయి ఇందులోని. బఠానీలు ఇంకా దొరకడం లేదు, పండగ ముందే దిగుతాయి అనుకుంటాను. చిన్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసి వేగనివ్వాలి. కొద్దిగా జీడిపప్పు వేసి వేగనిచ్చి కొద్దిగా పసుపు, దానికి సరిపడినంత ఉప్పు వేసి మగ్గనివ్వాలి. ముక్కలన్నీ కొద్దిగా వేగిన తర్వాత మూత పెడితే మగ్గుతాయి. ఈ ముందు నానబెట్టుకున్నాం కాబట్టి కొరబియ్యాన్ని కరివేపాకు వేసి వేగనివ్వాలి. వేగిందో లేదో మధ్యలో చెక్ చేసుకుంటున్నాండి, లేకపోతే మాడిపోతాయి. మనం ముందుగా నానబెట్టుకున్న కొర్ర బియ్యాన్ని కూడా వేసి వేగనివ్వాలి. కొద్దిసేపు వేగితే చాలు, ఎక్కువ వేగక్కర్లేదు.
ఎందుకంటే అడుగు అంటిపోతూ ఉంటాయి కాబట్టి. దానికి సరిపడినంత నీళ్ళు వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు కొర్రబియ్యం తీసుకున్నాను, రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్లు వచ్చిందాకా ఉంచుకున్నాను. విజిల్ తగ్గాక ఒకసారి కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. కొర్రబియ్యం Vegetable Biryani రెడీ. ఉప్పు చాలపోతే వేసుకోండి మధ్యలో. టేస్ట్ ఎలాగుందో చేసుకొని కామెంట్ పెట్టండి. Healthy healthy food. ఈ సిరుధాన్యాలతో రకరకాలుగా చేసుకోవచ్చు, హెల్దీ కూడాని. మీరు ట్రై చేయండి.